అనుకుంటే ఉన్న టెన్షన్లు వేరే ఉంటాయి మళ్ళీ మైండ్లో.
హ్మ్. హ్మ్.
తన ఆకలికి ఎవ్వరు ఎవ ఆకలికి అందరూ దాసోహమే. ఆకలే కదా, ఆకలి కడుపు పొట్ట కోసమే కదా, కూటి కూటి కోసమే కోటి విద్యలని, అంతే కదమ్మా.
హ్మ్. ఆకలి కోసమే కదా! హ్మ్. ఏ పని చేసినా ఆకలి కోసమే.
ఆకలి కోసమే కదా.
ఆ నాలుగు మెతుకులు నోట్లో పడడం కోసం.
ఆకలిస్తే కాసేపు కాసేపు ఒక రాత్రి తెల్లారి ఉండగలరా?
లేదు.
వచ్చేసి పిలుస్తాం కదా మాట మాటకి,
హ్మ్.
వస్తుందా ఎప్పుడని అడిగి దాన్ని పిలుచుకురా అంటాం కదా ఎవరు రూమ్లో వాళ్ళు ఉన్నప్పుడు అన్నప్పుడు వచ్చేయాల్సిందే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆకలి వస్తున్నప్పుడు సర్లేని మొక్కను ఇట్ట పెట్టుకుని అట్ట పెట్టుకున్నాం వచ్చేసి వాళ్ళు తిండి వాళ్ళు తినిపోతారు కదా.
ఆ!
తిండి తినిపోయిన తర్వాత ఇంకా మన బాధ ఏముంది అసలు, కడుపులో పడిపోయింది కదా.
<laughs> హ్మ్. హ్మ్.
ఆత్మారాముడు శాంతించేసిన తర్వాత ఇక ఆ మనిషికి కోపం ఉండదు, ఏముండదు,
హ్మ్. సో, ఒక ఆడ మనిషి సింగిల్‌గా ఉండి ఎదగాలి అనుకున్నప్పుడు కటువుగా ఉండకుండా తప్పదు అంటారు.
అంతే ఉండాలి.
ఉండాల్సిందే.
పిల్లల్ని అట్లా, మా పిల్లల్ని అలా పెంచాను కాబట్టే నా చేతిలో ఉన్నారు.
ఆ! ఈ రోజుకి.
ఈ రోజుకి నా మాట అంటే తీసేయరు. ఇప్పుడు సందర్భాలు వాళ్ళ ఫ్యామిలీలు వాళ్ళకి అయినాయి కాబట్టి వాళ్ళ భర్తలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ కుటుంబాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని ఇప్పుడు నా సజెషన్ తీసుకోవక్కర్ల వాళ్ళు.
హ్మ్. హ్మ్.
కానీ నేనంటే అలా వాళ్ళ మైండ్లో ఉండాలి, ఉంటుంది అంతే.
ఓహ్! సో, ఒక మదర్ ఎలా ఉండాలి టిప్స్ మీ దగ్గర నేర్చుకోవాలైతే.
నేర్చుకు అంటే ఫాదర్ లేని వాళ్ళు,
<chuckles> అంటే ఇక్కడ
ఫాదర్ లేకుండా ఒక్క ఆడ ఒక్క ఆడ మనిషే పెంచుతుంది బిడ్డలను అన్నప్పుడు తప్పకుండా అంత స్ట్రిక్ట్గా ఉండాలి.
హ్మ్. సో, మీ అన్నలు, తమ్ముళ్ళు చెప్పినట్టుగా ఆహ్, మీరు చెన్నై వెళ్ళిన తర్వాత ఇద్దరు ఆడపిల్లల్ని తీసుకొని సినిమా ఇండస్ట్రీకి వెళ్లారు అంటే రకరకాలుగా మాట్లాడతారు. పైగా మీరు వెళ్ళింది గుడివాడ నుంచి.
మాట్లాడతారు. అవును,
గుడివాడ అనేది పెద్ద సిటీ ఏం కాదు.
కాదు మాట్లాడతారు.
సో, హ్మ్, మాట్లాడిన మాటలు ఎలా ఉండేవి?
మాట్లాడిన మాట్లాడారు. అదే దేవుడు అనేది ఒకటి ఉన్నాడు నా యందు. నువ్వు ముందు నడువు నేను అనుకుంటాను, లేకపోతే నేను అడుగుతూ ఉంటాను, నువ్వు రా నా వెనకాలను, ఏదో మొత్తానికి సంథింగ్ భగవంతుడిది నాకు చాలా సపోర్ట్ ఉంది అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి తోడు నాకు ధైర్యం వచ్చింది.
మాకు తెలిసిన వాళ్ళే అసలు ఆమె ఏ ధైర్యంతో ఇద్దరు పిల్లల్ని, ఇద్దరు ఆడపిల్లల్ని యేసుకొని ఎళ్ళిపోయింది.
ఎవరు చాలా మంది అనేవాళ్ళు ఏంటి పిల్లలేసుకుపోయింది ఇది అని.
ఆ! అంటే అసలు ఏ ధైర్యంతో ఎవరు తెలుసక్కడ? ఎవరు తెలీదు.
పిల్లలు ఇంకా సినిమా ఇండస్ట్రీకి రాకముందే సూత్రధార సినిమా గుడివాడలో వచ్చినప్పుడు నేను వెళ్ళినప్పుడు జనాలు అంత ఇదైపోయారు.
ఆ!
నాగేశ్వరరావు గారు నిన్ను అమ్మగారు అమ్మగారు అంటారేంటే, నాగేశ్వరరావు గారు ఉన్నారు కదా సినిమాలు, వాళ్ళకి అవన్నీ తెలియదు కదా ఆ క్యారెక్టర్లో చెయ్యాలట్లా.
<laughs> ఎంత పెద్ద ఆర్టిస్ట్ ఆయన నాగేశ్వరరావు గారు. ఆ! ఆ! ఆ!
అమ్మో నాగేశ్వరరావు గారు వచ్చి అమ్మగారు అమ్మగారు అంటారేంటే నిన్ను అంటున్నారు వెళ్తే.
ఆ! <chuckles> హ్మ్.
మరి ఆ క్యారెక్టర్ కదా అది, జమీందారు గారు జమీందారుని కదా, అందుకని మా దగ్గర పనులు చేస్తూ ఉంటారు కదా అలాగే అంటారులే అనేదాన్ని.
హ్మ్. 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 హ్మ్.
హ్మ్.
ఇప్పుడు అప్పటికే మారిపోయింది.
హ్మ్.
పిల్లలు హీరోయిన్లే పైకి రావడం అనేది వేరే విషయం.
హ్మ్.
చాలా మంది సినిమాల్లో చేస్తున్నాం, అక్కడ చేస్తున్నాం, ఇక్కడ చేస్తున్నాం, వాళ్ళు వాళ్ళు చాలా మంది వచ్చారు, ఉన్నారు.
హ్మ్.
కానీ వాళ్ళు ఎక్కడ చేస్తున్నారో ఎత్తుక్కోవాలి. నేను ఆ సీన్లో ఉన్నాను రా, నేను ఈ సీన్లో ఉన్నాను రా అని చెప్పేవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాది అది కాదు, డైరెక్ట్ సెల్ అడిపోయి నేను కనిపించాను బాగా
హ్మ్. సో, చుట్టాల దగ్గర నుంచి అప్రిషియేషన్స్ రావడం అప్రిషియేషన్స్ రావడం చాలా గొప్ప విషయం.
వచ్చేసింది.
అది నేను డెఫినిట్‌గా దాని గురించి మాట్లాడను. ఎందుకంటే అప్రిషియేషన్ అనే దాని గురించి ఎప్పుడూ మాట్లాడక్కర్లేదు. కానీ విమర్శలనేవి మట్టుకు చాలా ఎక్కువగా ఉంటాయి. Because ఏంటంటే ఎదుగుతున్న క్రమంలో రాళ్ళ దెబ్బలనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అలాంటి దెబ్బలు ఎప్పుడైనా తగిలాయా?
ఇప్పుడు రాళ్ళేసేవాడు ఎవడో ఒకడు ఉంటాడు, ఉండకుండా ఎట్లా ఉంటారు?
ఆ!
ఇక రాళ్ళేస్తున్నాడు పొట్టాటుకు వెళ్తానా మాట మాటకి? రే ఇవాళ ఏంటి ఏదో వాగిందని మళ్ళీ రేపు వేస్తాడు, అవసరం నాకు?
హ్మ్.
ఎప్పుడు ఎన్ని రోజులు వేస్తాడు పట్టించుకోపోతే?
హ్మ్. <chuckles> ఏదైనా కానీ ఎవరైనా మన గురించి వెనకాల మాట్లాడుకుంటున్నారు అంటే పట్టించుకోకపోవడమే నయమా?
అసలు ఆనాటి నుంచి ఈనాటి వరకు నేను పట్టించుకోను.
ఓకే.
అనేవాళ్ళు ఇప్పటికీ ఉన్నారు, నా వెనకాలే ఉంటారు.
హ్మ్.
నా తమ్మో చాలా బాగా మాట్లాడతారు, వెనకాలే ఉంటారు.
ఇంకానా? హ్మ్.
ఏదో వాళ్ళు అంటారని నాకు తెలుసు. అవి తీసుకొచ్చి చేరేసే వాళ్ళు ఉంటారు మళ్ళీ మనకి.
హ్మ్.
ఇప్పుడు ఆ గ్రూపులు పోవు, ఆ గ్రూపులు మెయింటైన్ అవుతూనే ఉంటాయి ప్రపంచంలో.
హ్మ్. హ్మ్.
అవన్నీ పట్టించుకోము. ఇక ఎన్నాళ్ళు ఉంటాం, ఎన్నాళ్ళు బ్రతుకుతాం, ఏంటి గోల, ఏదో సరదాగా గడిపేద్దాం ఉన్నంతకాలం, అంతే కదా.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. సూపర్. అంటే ఈ థింకింగ్ ఎప్పటినుంచి ఇలాగా? లైక్ అంటే ఆడవాళ్ళంటే డెఫినిట్‌గా ఎవరైనా మనల్ని ఏమైనా అన్నారు అంటే ఆ విషయాన్ని గుర్తు చేసుకొని బాధపడి ఎవరు లేని టైంలో కూర్చొని దాని గురించి డిప్రెస్ అయ్యి అలా ఉండేవాళ్ళు చాలా మంది ఉంటూ ఉంటారు.
అలాంటి రోజులు ఎన్నో ఉన్నాయి నాకు.
ఓహ్! ఉన్నాయా?
అలాంటి రోజులు తలక తలడిదిళ్ళు పిల్లోస్ తడిచిపోయిన రోజులు కూడా ఉన్నాయి పక్కన ఏడ్చుకుంటూ.
ఆ! అయ్యో! హ్మ్.
కానీ ఇక అదే కాదుగా, మళ్ళీ తెల్లారిందిగా.
హ్మ్.
రాత్రిపూట అట్టా ఏడుపు వచ్చేసేది, అలా ఏడ్చుకుంటూ ఉండదు, అయిపోయింది అయిపోయింది ఇక తెల్లారిపోయింది తెల్లారిపోయింది.
హ్మ్.
మళ్ళీ అన్ని మైండ్లో మళ్ళీ కలతలు, మళ్ళీ మొదలు.
మీ యుద్ధం మీతో మొదలు. <chuckles>
ఏది ఏమైనా పిల్లలని ఎదురు తీసుకో, మళ్ళీ ఆ పేరు వచ్చేసిందిగా నాకు.
హ్మ్.
నేను కష్టాలు పడ్డామో నష్టాలు పడ్డామో, పైసా దాచానో ఏం చేశానో వాళ్ళు సంపాదించిన దాన్ని చేసి ఇవాళ వాళ్ళు ఈ రేంజ్లో ఉండడానికి కూడా వాళ్ళకి కావాల్సింది వాళ్ళే చేశారు.
అండ్ ఒక టై ఒక స్టేజ్‌లో పిల్లలు కూడా మొత్తం డబ్బులన్నీ తీసుకెళ్ళి భూముల మీద, రియల్ ఎస్టేట్ మీద పెడుతుంటే గొడవ పడేవాళ్ళంట. అమ్మా ఏంటమ్మా అన్నీ తీసుకెళ్ళి ఆ!
అంటే అన్న రోజులు ఉన్నాయి, అన్న రోజులు ఉన్నాయి. కానీ ఇవాళ ఇక అనరు <laughs> అనరు.
ఇవాళసలు వాళ్ళే పెడుతున్నారు కదా! తీసుకెళ్ళి డబ్బులన్నీ. ఆ!
అందుకని ఇక వాళ్ళు నా పిల్లలు అంటే బాగా సిస్టమేటిక్గానే పెంచాను,
హ్మ్. ఈ రోజుకి ఇండస్ట్రీలో ముగ్గురు మీద కూడా చిన్న ఇది లేదు.
సిస్టమేటిక్గానే పెంచాను. లేదు ఎవరికి ఇప్పుడు ఆడపిల్లలు ఉన్నారంటే సినిమా ఇండస్ట్రీలో బోల్డు మందికి బోల్డు బోల్డు న్యూస్లు వస్తాయి.
హ్మ్. ఎవరికి? అవును.
మా పిల్లలకి ఓ తినేస్తున్నారు, లావైపోయారు పిల్లలు అన్న పేరు వచ్చింది తప్పితే ఇంకెటువంటిది రాలా, అస్సలు రాలా.
హ్మ్. హ్మ్. వాళ్ళ తిండి వాళ్ళు తింటున్నారు ఏముంది?
అయినా కూడా లావైపోయారు.
<chuckles>
ఈ ఇండస్ట్రీలో పెద్ద ఇది కదా, అదే పెద్ద బ్యాడ్.
హ్మ్. హ్మ్.
లావయ్యారంటే బ్యాడ్, అవి వచ్చినాయి. సర్లే వాళ్ళు చేసినంతకాలం చేశారు. ఇప్పుడు లాభమైంది లాభమైందంటే మదర్ క్యారెక్టర్స్కి ఈవిడికేం బాధ లేదు. ఆవిడ పెళ్ళయిందా మానేసేసింది సినిమాల్లో. ఈ లాభయ్యి ఈ గోలంతా నాకెందుకు, వాళ్ళన్నా వీళ్ళన్నా అని చెప్పి ఆవిడ మానేసింది.
ఏ అసలు రవళి గారు అస్సలు ఎక్కడ మొన్న ఒక్క రోజు అనుకుంటా కృష్ణారెడ్డి గారు
రాదు, కనపడదు. బర్త్డేకి వచ్చింది. దానికే రాజేంద్ర ప్రసాద్ ఏంటి గుండ్రంగా అయిపోయాం అందులో నా వేవర్స్ ఎంతమంది అడిగారు, ఏంటి రాజేంద్ర ప్రసాద్ గారు అంటే రవళి గారిని మీరేమన్నా ఏమంటాం అమ్మా, ఒక ఇండస్ట్రీలో ఉన్నాం కదా, ఆ తోడు నీడలాగా ఉంటాం, అంతా జోకులుగా కూడా అంటారు, అవన్నీ పట్టించుకోవాలి.
ఆవిడ చాలా చిన్నది.
ఆయన సినిమాల్లోనే ఫస్ట్ ఫస్ట్ అలీబాబా అందుకని అవన్నీ ఏముండదు.
అవునవును, అవును. సో రవళి గారు అంటే క్యూట్ గా ఉండేవాళ్ళు అసలు ఆ పెళ్లి సందడిలో కానీ వినోదంలో కానివ్వండి. ఎస్వి కృష్ణారెడ్డి గారు, రాఘవేంద్రరావు గారు, రాఘవేంద్రరావు గారే కదా ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసింది రవళి గారిని?
కాదు, ఈవీవి సత్యనారాయణ గారు.
ఈవీవి సత్యనారాయణ,
అలీబాబా అరడజన్ దొంగలు.
ఆ అలీబాబా అరడజన్ దొంగలు రాజేంద్ర ప్రసాద్ గారే కదా హీరో. కానీ అసలు బ్రేక్ వచ్చింది అంటే పెళ్లి సందడి.
పెళ్లి సందడే,
పెళ్లి సందడి తర్వాత అసలు నాకు
పెళ్లి సందడి ముందే ఒకటి రిలీజ్ అయింది, అది వన్ సెవెంటీ ఫైవ్ డేస్, దాసరి నారాయణరావు గారిది ఒరే రిక్షా.
ఒరే రిక్షానా? ఆర్ నారాయణ మూర్తి గారు చేశారు కదా. రైట్ రైట్, కానీ అసలు అందులో రవళి గారిని
అదే ఫస్ట్ రిలీజ్ అయింది అసలు.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.